నెల్లూరు నగరంలోని ఇస్కాన్ సిటీ నందుగల 25 కళా సంఘాల స్టూడియో నందు ఈరోజు మధ్యాహ్నం అంగరంగ వైభవంగా వృషభ మూవీ టీజర్ అమరావతి కృష్ణారెడ్డి గారి చేతుల మీద ఘనంగా ప్రారంభించారు. అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ నెల్లూరులో చిత్రాలు ప్రారంభం చేయటం శుభదాయకమని, భవిష్యత్తులో మరి ఎన్నో చిత్రాలను చేయాలని, నెల్లూరు నగరం సినిమాలకు ఒక హబ్గా మారాలని, వృషభ సినిమాలో నటించిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ప్రొడ్యూసర్ ఉమాశంకర్ రెడ్డి, స్క్రీన్ ప్లే అశ్విని కుమార్, ప్రొడ్యూసర్ మల్లికార్జున రెడ్డి, డిఓపి విజయ్, మ్యూజిక్ ఎంఎల్ రాజ్, కథానాయకి కథానాయకుడు విలన్గా మురళీకృష్ణ రెడ్డి, 25 కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, భాస్కర్, అనిర్జాన్, సినిమా అసోసియేషన్ సభ్యులు జనార్దన్, డిఓపి బన్నీ, మరేమో, కళాకారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
సోదరుడు నమస్కారాలు. నెల్లూరులో అనేక సినిమాలు షూటింగ్ జరగటం, ఒక స్టూడియో ఏర్పాటు చేయడం, అనేక సినిమాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన 20 కనకాల స్టూడియోలో వృషభ ప్రొడ్యూసర్ ఉమాశంకర్ గారు, దేవరెడ్డి గారు, డైరెక్టర్ అశ్విని రామరాజు గారు, హీరోయిన్ అలేఖ్య గారు, అలాగే ప్రొడ్యూసర్ మల్లికార్జున గారు, అలాగే హీరో జీవన్ గారు, అలాగే కిట్టు గారు, వీరందరి కలయికతో వృషభ సినిమా తీయటం, అది ఈరోజు ప్రీ రిలీజ్ చేయటం, ట్రైలర్ లాంచ్ చేయటం జరిగింది. సినిమా ఒక ఎంత విధంగా అంటే ఒక శివయ్య మీద తీయటము, అలాగే సనాతన ధర్మం అంటే ఇప్పుడు జరిగే సనాతన ధర్మం మీద జరిగే యాంటీ దాని మీద జరిగే ఒక స్టోరీ మీద తీసుకొని, అలాగే కుంభమేళాలో స్వామీజీ లాగా అందరూ కూడా ఆ శివుడి మీద పూజ చేయటం, శివయ్య మీద చేయటం, ఆ సనాతన ధర్మానికి మెసేజ్ వాళ్ళని వృషభ సినిమా చేయడం జరిగింది. సినిమా ట్రైలర్ చూస్తే చాలా చక్కగా ప్రతి ఒక్కరు కూడా యాక్టింగ్ అని బాగా చేశారు. నాకు చూడగానే హనుమాన్ సినిమా గుర్తొచ్చింది. అంత చక్కగా సినిమా తీశారు. ఆ సినిమాలో నిజంగా ప్రతి ఒక్కరు కూడా సినిమాకు వచ్చి ఆ 200 రూపాయలు పెట్టినప్పుడు మీరు తృప్తిగా సినిమా చాలా బాగుంది, చాలా బాగా తీశారు అని మీరు దాన్ని అభినందిస్తారు. మీరు చిన్న సినిమాలు ఆదరించబట్టే కొన్ని వేల మంది సినిమా ఉపాధి కలుగుతుంది. తప్పకుండా ప్రేక్షకులు చిన్న సినిమా ఆదరించండి. ముఖ్యంగా ప్రతి సినిమా హిట్ అవుతుంది. కానీ థియేటర్స్ ఒక ఇది చాలా వరకు ప్రభుత్వానికి మెసేజ్ పోవాలి. థియేటర్స్ ఇంకా చిన్న సినిమాకి ఇబ్బంది పెడుతుంది. దయచేసి పెద్ద సినిమాతో చిన్న సినిమాలు కూడా ఆదరించండి. వృషభ టీంకి చాలా చక్కగా ప్రేక్షకులు కూడా సినిమా చూసి ఇచ్చేయాలి. ఇందులో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా నేను ఆల్ the best చెప్తూ, నెల్లూరులో ఎవరైనా కూడా ఒక సినిమా అనేది వస్తే మా 25 కళాకార సంఘాలు సినిమా సభ్యులు సపోర్ట్ చేస్తాయి. తప్పకుండా వర్క్ చేసుకుంటూ నేను డైరెక్టర్ గారు కూడా ప్రొడ్యూసర్ దగ్గర కూడా మరొక సినిమా స్టార్ట్ చేస్తున్నారు నెల్లూరు హోటల్ వాళ్ళు కూడా నేను అభినందిస్తూ సినిమా సక్సెస్ అయ్యి నటుడు సుమారు 15 సినిమాలు నటించిన మురళీకృష్ణ గారు దీంట్లో విలన్గా నటించడం మా నెల్లూరుకి గర్వకారణం. అతను సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత కూడా అనేక మంది కళాకారులు సపోర్ట్ జరిగింది. ఈ సినిమాలో మురళీకృష్ణారెడ్డి గారిని విలన్గా చాలా బాగా యాక్ట్ చేశారు కాబట్టి మా నెల్లూరు వారు తప్పకుండా ఈ సినిమాని ఇచ్చారు ఉంటుంది.
నెల్లూరు ప్రజలందరికీ నా నమస్కారాలు. మార్చి 14వ తారీఖున దేశవ్యాప్తంగా మా సినిమా రిలీజ్ అవడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా మా నెల్లూరు కృష్ణారెడ్డి వారి ఆధ్వర్యంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసుకున్నాం. చాలా ఆనందంగా ఉంది ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు. సో నెల్లూరు వాళ్ళందరికీ ఈ సినిమా చూస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటూ, అలాగే మా సినిమాని అందరూ దీవించి అందరూ థియేటర్లో చూస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటూ మీ అందరి తరపున సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మీ అందరికీ కోరుకుంటున్నాను. పైరసీ మూవీ తీసిన వాళ్ళు కూడా మూవీ థియేటర్స్లో చూసి అందరూ మూవీ తీసుకుంటారని కోరుకుంటున్నాను. నెల్లూరు వాసులందరికీ నా నమస్కారం.
చాలా thanks అండి. ఇంత పెద్ద ఈవెంట్ కండక్ట్ చేసి మా కోసం టైం స్పెండ్ చేసి అందరూ వచ్చారు. అందరికీ చాలా thanks. Media వాళ్ళందరికీ చాలా thanks. మా వృషభ మూవీ డైరెక్టర్ అశ్విన్ రామరాజు గారు డైరెక్షన్లో వస్తుంది. అండ్ ప్రొడ్యూసర్ ఉమాశంకర్ రెడ్డి గారు అండ్ కో ప్రొడ్యూసర్ మల్లికా మేడం గారు, మల్లికా రెడ్డి మేడం గారు. సో ఈ ఫిలిం త్వరలో రిలీజ్ కాబోతుంది, 14th March. So ఖచ్చితంగా చూడండి, అందరూ థియేటర్స్కి వచ్చి చూడండి. నెల్లూరు వాళ్ళ దగ్గర నుంచి మాకు చాలా సపోర్ట్ దొరికింది. ఆ సపోర్ట్ థియేటర్స్ దాకా వస్తుంది అని, హిట్ వరకు అయ్యిద్ది, నెక్స్ట్ సక్సెస్ మీట్లో మీట్ అవుతామని కోరుకుంటున్నాను.
అమరావతి కృష్ణారెడ్డి గారికి అండ్ ఇక్కడికి వచ్చేసిన యాక్టర్స్ అందరికీ మా వృషభ టీం తరఫున చాలా ధన్యవాదాలు. Thank you, thank you very much. మీరు అందరికీ ఇక్కడికి వచ్చినందుకు. మొన్ననే శివరాత్రి అయింది, 26. మా వృషభ మూవీ రిలీజ్ రోజున మాకు ఇంకో శివరాత్రి స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా అందరూ థియేటర్స్ రండి. 14న అనుకుంటున్నాము, మార్చి 14న అందరూ థియేటర్స్ రండి, చూడండి సినిమా. మీరు ఖచ్చితంగా వీళ్ళు ఎవరు ఆ సినిమా తీసిందని ఖచ్చితంగా అయితే అనుకుంటారు. పాత పాత వాళ్ళు బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళే కాదు, కొత్త వాళ్ళు కూడా సినిమా తీయగలరు అనే ఒక కాన్సెప్ట్ వచ్చాం మేము. ఒక మంచి కమర్షియల్ సినిమా, మీరు థియేటర్లో చూసి ఖచ్చితంగా అదే ఫీల్ అవుతారు. ఎవర్రా ఇల్లు అని, ఎవర్రా ఇల్లు అని
నెక్స్ట్ మంత్ 14వ తారీఖు రిలీజ్ కాబోయే వృషభ అనే సినిమా యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగడం జరిగింది. ఇక్కడికి నెల్లూరు సంబంధించినటువంటి ఆర్టిస్టులు అందరూ కూడా వచ్చారు. సినిమా అయితే చాలా బాగా వచ్చింది. సో సినిమాని, ఇంత మంచి సినిమాని మీరు ఖచ్చితంగా చూసి ఆదరించి ఆనందించాలని మనసారా కోరుకుంటూ, తప్పకుండా మీరంతగా మీరు చూడండి. ఎందుకంటే నేను ఈ సినిమాని ఒక మెయిన్ విలన్గా చేశాను. అంటే ఇంతవరకు నేను 15 సినిమాలకి, ఇది ఒక నా 15వ సినిమా. ప్రతి దాంట్లో డిఫరెంట్గా నేను విలన్ క్యారెక్టర్ చేసుకున్నాను. దీంట్లో కూడా అదే విధంగా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చూసే ఈ సినిమాని హిట్ చేయవలసిందిగా మన.